హాయ్ అండి, MBT Institute Vijayawada. ఎవరైనా మొబైల్ రిపేరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మా ఇన్స్టిట్యూట్ని కాంటాక్ట్ అవ్వచ్చు. apple, Android, ఎడ్జ్ గ్లాసులు మొబైల్కి సంబంధించిన ప్రతి ఒక్క వర్క్ నేర్పించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్క స్టూడెంట్తో శాంసంగ్ డబల్ డెక్కర్ CPU అన్నది చేయించడం జరుగుతుందండి. ఈ డబల్ డెక్కర్ CPU అన్నది ఆన్ బోర్డ్స్ ఇచ్చి ఆన్ బోర్డ్స్ మీద CPU చేయించడం జరుగుతుంది. Android eMMC CPU ఎవరైతే చేశారో వాళ్ళందరితో కూడా డబల్ డెక్కర్ చేయించడం జరుగుతుంది. eMMC CPU అవ్వకపోతే అది ఒక రోజు లేట్ అయినా సరే చేయించే ఇన్స్టిట్యూట్ నుంచి పంపించడం జరుగుతుంది. ఎవరైనా రిపేరింగ్ నేర్చుకోవాలంటే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఉదయం 10 గంటల నుంచి నైట్ 9 గంటల వరకు క్లాసులు ఉంటాయి. 1000 రూపాయల కీప్యాడ్ ఫోన్ దగ్గర నుంచి 1.5 లక్షల ఐఫోన్ వరకు ప్రతి ఒక్క రిపేరు అండి. Trouble shooting, tracing, eMMC, UFS programming, normal CPU, double decker CPU అన్నీ మనమే నేర్పిస్తాం. నేర్చుకొని వెళ్ళిన తర్వాత కూడా life time back end support ఉంటుంది. ఫ్రీ అప్డేట్ క్లాసులు ఉంటాయండి. ఎవరైనా ఫ్రెషర్స్ నేర్చుకునే వాళ్ళు ఉంటే 40 డేస్ తర్వాత ఒక 6 నెలలు ఏదైనా మొబైల్ షాప్లో చేయడానికి ప్లేస్మెంట్ కూడా మనమే ఇప్పిస్తాము. షాపుల వాళ్ళు అనుకోండి, వర్క్ చేసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే 5 డేస్ ఫ్రీ క్లాస్కి రావచ్చు. మరీ ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఒక ఫుల్ బ్యాచ్ కూడా కూర్చోవచ్చండి. ఒక్క రూపాయి కూడా ఛార్జ్ ఉండదు. పని వచ్చేంత వరకు నేర్పిస్తారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఉండడానికి ఏసీ రూమ్ మనమే ప్రొవైడ్ చేస్తాం. మధ్యాహ్నం భోజనం ఇస్తామండి. అదేవిధంగా ప్రాక్టీస్కి బుక్, పెన్తో పాటు ప్రతి ఒక్కటి మనమే అండి. ప్రతి టూల్స్ మనమే ఇక్కడిస్తాం ఈ 40 డేస్లో కూడా. ఇంట్రెస్ట్ ఉంటే నా కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది విజయవాడ అండి.